టెట్ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇది ఉపాధ్యాయులకు మంచి అవకాశమా, లేదంటే ఉపాధ్యాయులకి ఇప్పుడు ఈ ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి? అయితే ఒకటి, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి, సుప్రీంకోర్టు తీసుకున్న నిర్ణయం కాబట్టి ఖచ్చితంగా దీన్ని స్వాగతించాలి. అందరూ స్వాగతిస్తున్నారు, మంచి నిర్ణయం కూడా. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ను పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు, షెడ్యూల్ కూడా జారీ అయ్యాయి. ప్రభుత్వ ఎయిడెడ్ మేనేజ్మెంట్ల పాఠశాలలతో పాటు ప్రైవేట్ పాఠశాలల్లో టీచర్ ఉద్యోగం చేయాలనుకునే వారు కూడా టెట్ ఉత్తీర్ణత సాధించాలి. ఇది చాలా క్లియర్. అర్హత ఉన్న అభ్యర్థులు 1A, 1B అలాగే 2A, 2B 4 పేపర్లకు దరఖాస్తు చేసుకోవాలి. ఒక్కో పేపర్కు 1000 రూపాయలు ఫీజు చెల్లించాలి. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ రాసే అవకాశం కల్పించింది. ఇక్కడ ఇదే ఇన్ సర్వీస్ టీచర్లకు కూడా టెట్ రాసే అవకాశం కల్పించింది సుప్రీంకోర్టు. అంటే ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ టీచర్లుగా కొనసాగుతున్న వాళ్ళు కూడా 2011 ముందు టెట్ లేకుండా టీచర్ ఉద్యోగం పొందిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ టెట్ రాసి ఉత్తీర్ణత సాధించాలి ఖచ్చితంగా. టెట్ రాయకుండా ఇప్పుడు ఆ సర్వీస్లో కొనసాగలేరు. ఇది అవకాశం అనుకోవాలా, ఇంక ఏమనుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. అయితే వారికి విద్యార్హతలో కనీస మార్కులు నిబంధనలు కూడా మినహాయించింది. అలాగే 2011 జూలై 29కి ముందు బీఈడీ చేసిన అడ్మిషన్ పొందిన వారికి కూడా విద్యార్హతల మార్కుల నుంచి మినహాయింపించారు. కానీ డిఈడి చేసిన వారు మాత్రం ఇంటర్మీడియట్లో కనీస అర్హత మార్కులు సాధించి ఉండాలి. టెట్ పరీక్షలు రాష్ట్రంలో సరిహద్దు రాష్ట్రాల్లోనూ ఫస్ట్ కమ్ ఫస్ట్ విధానంలో కేంద్రాలు అయితే కేటాయిస్తారు. ఏది ఏమైనా ఇప్పుడు టీచర్లు ఆల్రెడీ అంటే 2011 ముందు టెట్ లేకుండా ఉద్యోగం పొందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఖచ్చితంగా టెట్ రాయాలి. అలాగే ఇప్పుడు మళ్ళీ టీచర్ అర్హతకు ఎవరైతే వస్తారో రేపొద్దున డిఎస్సి ఎవరు రాయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా టెట్ అయితే రాయాలి. అయితే ఇక్కడ ప్రైవేట్ స్కూల్ టీచర్లకు కూడా టెట్ తప్పనిసరట. ఇక్కడ నుంచి వాళ్ళు కూడా రాసుకుంటే అదొక క్వాలిఫికేషన్. మేము టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే ఉందో దానికి ఉపాధ్యాయ అర్హత పరీక్షకి మేము ఎంపిక అయ్యాము, అర్హత సాధించాము అని చెప్పుకోవడానికి ఇప్పుడు మొత్తం అందరూ టెట్ రాయాల్సిందే.